Hey guys, welcome to Gnana's Glimpses. ఎలా ఉన్నారు అందరూ? నేను చాలా బాగున్నాను. సో ఇవైతే నేను చార్మినార్ దగ్గర కొన్నాను. సో ఒక్కొక్కటి నేను క్లియర్గా ఏమేమి కొన్నాను, ఎంత ప్రైస్ పడినాయి చూపిస్తాను. ఫస్ట్ అయితే ఈ బ్యాంగిల్స్ వచ్చేసి వెల్వెట్ అనమాట. సో ఇవి వచ్చేసి నాకు ఈచ్ వన్ 50 రూపీస్ పడినాయి. సో ఇలా ఉంటాయి. వెల్వెట్ అంటే అందరికీ తెలిసే ఉంటుంది, ఈ మధ్య ట్రెండ్ కదా, చాలా బాగున్నాయి. సో అంటే ఇవి చెమికి ఉండవు కదా, మనము సైడ్ బ్యాంగిల్స్ కానీ కంకణాలు కానీ వేసుకుని దీనిని పేరప్ చేసుకోవచ్చు. శారీస్ మీదకి చాలా బాగుంటాయి. నేను వచ్చేసి 2 మెరూన్ రెడ్ కలర్, ఒకటి వచ్చేసి నాకు, ఒకటి వచ్చేసి మా అమ్మకు కొన్నాను. అండ్ then ఇది బ్లూ అనమాట, బ్లాక్ అయితే కాదు, ఇది blue colour. Yeah, blue colour మీకు ఇలా అయితే చూపిస్తే కనిపిస్తుంది, నేనైతే క్లియర్ కనిపిస్తుందని అనుకుంటున్నా. సో ఇదైతే బ్లూ కలర్ అనమాట. సో ఇవి నేను కొన్నది. అండ్ then ఈ నెక్లెస్ ఎందుకు కొన్నాను అని అంటే, ఇప్పుడు మనం ఫ్రాక్స్ వేసుకున్నప్పుడు కానీ, తర్వాత శారీస్, డిజైనర్ శారీస్లో కూడా మనం పేరప్ చేయొచ్చు అనమాట. సో ఇది నాకు 100 రూపీస్ పడింది. సో చాలా అంటే చాలా వర్త్ అనిపించింది. సో నేను బార్గెనింగ్ చేయడానికి అక్కడ చాలా ట్రై చేశాను. సో 80కి అడిగాను, బట్ వాళ్ళు ఇవ్వలేదు. అండ్ నెక్స్ట్ దగ్గరికి కూడా వెళ్ళి అడిగాను, సేమ్ ప్రైస్. సో వాళ్ళు అక్కడ ఎవరైనా కానీ ఒకటే ప్రైసే అమ్ముతున్నారు, ఫిక్స్డ్ రేట్ అనేసి. సో ఈ చైన్ కూడా స్ట్రాంగ్గానే ఉంది, అంటే పోతుంది అని ఏం లేదనమాట. సో మీరు చూడొచ్చు, ఈ చైన్ కూడా చాలా స్ట్రాంగ్ ఉంది. అండ్ ఈ ఇయర్ రింగ్స్ కూడా చాలా క్యూట్గా పూలతో భలే అనిపించాయి నాకు, అందుకే నేను చూడగానే కొనేసాను అనమాట. సో ఇది నెక్స్ట్ వచ్చేసి ఇవి ఇయర్ రింగ్స్. ఈ ఇయర్ రింగ్స్ వచ్చేసి నాకు 50 రూపీస్ పడ్డాయి అనమాట. ఇవి పూలు, నాకు ఇలా చిన్నగా క్యూట్గా ఉన్నావంటే చాలా ఇష్టము. సో ఇది నాకు చాలా క్యూట్గా అనిపించినాయి, అంటే మనం డైలీ వేర్కి యూస్ చేసుకోవచ్చు. అండ్ ఇది వచ్చేసి బ్యాక్ ఇలా వచ్చింది. సో మనం ఆఫీస్ వేర్కి, మనం కుర్తా సెట్స్ మీదకి, తర్వాత జీన్స్ వేసేసుకున్నప్పుడు కూడా మనం పేరప్ చేసుకోవచ్చు. సో ఇది అందుకే నేను ఇది కొన్నాను అనమాట. నాకు 50 రూపీస్ ఇంకా ఇప్పుడు వర్త్ అనిపించింది. ఇది కూడా నాకు 100 రూపీస్ అంటే చాలా చాలా అంటే చాలా వర్త్ అనిపించింది. సో అంటే ఇప్పుడు 100 రూపీస్కి ఏమొస్తుంది, మనం మీషోలో చూసుకున్నా కూడా ఇలాంటి నెక్ సెట్స్ నేను చూసాను మీషోలో కూడా 120 అలా వస్తున్నాయి. So 100 rupees is better, far better అనిపించింది. సో ఇవి కూడా అంతే సేమ్. అండ్ then ఇది లాస్ట్ స్టార్ ఐటమ్ అనమాట. సో ఏంటిది తిక్కగా ఇలా ఉంది, ఇలాంటి ఏం చేసుకుంటాం అనుకుంటారేమో. నాకు ఇలాంటి తిక్క తిక్క అంటే క్యూట్ క్యూట్గా అనిపిస్తాయి, ఇలాంటివి చాలా ఇష్టం నాకు. సో చూడండి ఎంత బాగుందో <laughs> లైట్స్. సో ఇవి వచ్చేసి మనం 3 టైమ్స్ అంటే ఇట్లా ఒకట లైటింగ్, ఇంకొక లైటింగ్ ఇది. సో 3 టైప్స్ ఆఫ్ లైటింగ్స్ ఉన్నాయన్నమాట. సో మనము ఫొటోస్ దిగడానికి, బర్త్డే అప్పుడు అండ్ బ్రైడ్ టు బీకి అలా దేనికైనా యూస్ చేసుకోవచ్చు అనిపించింది. అండ్ ఇక్కడ నేను అడిగాను ఇది మనకి సెల్ అయిపోతే ఎలా, బ్యాటరీ అయిపోతే అని, బట్ ఇక్కడ చేంజ్ చేసుకోవచ్చు అని చెప్పారు. సో ఇది చూడాలి, చేంజ్ చేసుకోవచ్చు. సో ఇదనమాట. సో అందుకే నాకు చాలా బాగా నచ్చింది. ఇలాంటి క్యూట్ అంటే నాకు చాలా అంటే చాలా ఇష్టం. ఈ పూలు, సో అవి ఈ లైటింగ్ ఉన్నప్పుడు చాలా బాగుంది. సో చూడండి ఎంత బాగుందో మనం లైటింగ్స్. సో ఫొటోస్ దిగడానికి చాలా బాగుంటుంది. ఇవైతే నేను చార్మినార్ దగ్గర ఇవన్నీ కొన్నాను. సో ఇది గాయస్ నేను కొన్నవి. So I hope you all liked it.
మీకు నేను కొన్న వాటిలో ఏది బాగా నచ్చిందో కింద కమెంట్ చేయండి. అండ్ మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే please like, share, comment and subscribe to my channel Gnana's Glimpses. ఒకవేళ నచ్చకపోయినా కింద కమెంట్ చేయండి ఏం నచ్చలేదు, నేను ఇంప్రూవ్ చేసుకోవడానికి ట్రై చేస్తాను. అండ్ చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, ప్లీజ్ ట్రై టు సబ్స్క్రైబ్. నాకు మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇంకా కొన్ని వీడియోస్ చేయడానికి బూస్ట్ వస్తుంది. So thank you guys, love you all, bye.